అందరికీ నమస్కారం అండి. ఇంకా టమాటకాయ వ్యాపారస్తులకు కానీ రైతులు వేసిండే వాళ్ళకి కానీ మంచి రోజులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పోతుంది. ఇన్నాళ్ళు నూరు అరవై రూపాయలు రెండు వందల దాకా టాప్ రేట్ అయితే ఉన్నింది. చాలా తక్కువ ధరకైతే ఉన్నింది. వ్యవసాయదారులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడైతే మనకు మంచి రోజులు అయితే వచ్చేట్టుగా ఉన్నాయి. మనకైతే ఇప్పుడు స్టార్టింగ్లో మూడు వందల రూపాయలు ఇప్పుడు టాప్ రేట్ అనేది అయితే అంగళ్ళు సంతలో జరిగింది. ఇది మొత్తం అంగళ్ళు సంత చూడండి. ఇంత ఇంత టైంలో అంగళ్ళు సంత నేను ఎప్పుడు చూసిండలేదు. ఈరోజు మాత్రము సరుకు కానీ ఎక్కువ వచ్చింది, మంచి రేటు కానీ ఇప్పుడు పోతుంది. ఇంకా ఆటోమేటిక్గా ఇంకా రేట్లు అనేది ఎగబడతాయి. దీనిని గమనించుకోవాలా. వ్యాపారస్తులు ఫుల్గా లోడింగ్ వేస్తున్నారు చూడండి. ముందైతే అక్కడ రేకులు ఉన్నాయి కదా, ఆ రేకుల వరకే ఆడనే లారీలు నిలుపుకొని వేసుకుంటున్నారు. ఇప్పుడైతే ఫుల్గా ఇంకా లారీలు ఇంకా పెండింగ్లో కానీ ఉన్నాయి చూడండి. పూర్తిగా ఇంకా మంచి రోజులు వచ్చినట్లే. ఇంకా టమాటాకాయ రేట్లు కానీ టమాటాకాయలు వేసే వాళ్ళు కొంచెము ఆనందంగా ఉండండి. ఇంకా మంచి రోజులు అనేది వస్తాయి.